Welcome back my YouTube channel Yagna Educational Zone. AP TET 2025 ఫలితాలు జనవరి 19న, ఫిబ్రవరిలో డిఎస్సి పోస్టుల సంఖ్య మరియు సిలబస్ ఇదే. ఆ వివరాల గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫిబ్రవరిలో డిఎస్సి టెట్ పూర్తవగానే నిర్వహించే యోచనలో విద్యాశాఖ. ఇప్పుడున్న సిలబస్ ఆధారంగానే పరీక్ష. 3000 పోస్టులతో నోటిఫికేషన్ వెలువడే అవకాశం. మరో ఉపాధ్యాయ నియామక ప్రక్రియ నిర్వహించే యోచనలో ప్రభుత్వం ఉంది. ఇకపై ఏటా డిఎస్సి ఉంటుందంటూ ఇటీవల విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రకటించిన నేపథ్యంలో తాజా సంకేతాలు వాటికి మరింత బలం చేకూరుస్తున్నాయి. 16,347 పోస్టులతో వెలువడిన మెగా డిఎస్సి 2025లో 15,941 పోస్టులు భర్తీ అయ్యాయి. వాటిలో మిగిలిపోయిన ఈ పోస్టులతో పాటు వచ్చే విద్యా సంవత్సరంలో రిటైర్ కాబోయే ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్తో సహా ఇతర కేటగిరీ ఉపాధ్యాయుల పోస్టులు కలిపి కొత్త నోటిఫికేషన్ ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికే టెట్ షెడ్యూల్ను పాఠశాల విద్యాశాఖ జారీ చేసింది. డిసెంబర్లో షెడ్యూల్ ప్రకారము టెట్ పూర్తి కానుంది. వీటి ఫలితాలు జనవరి 19న విడుదల చేయనున్నట్లు టెట్ కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి ప్రకటించారు. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ వెలువడే సూచనలున్నాయి. అంతా సజావుగా సాగితే 2026 ఫిబ్రవరి మొదటి వారంలోనే కొత్త ప్రకటన విడుదల కానుంది. మొత్తంగా చూస్తే కొత్త డిఎస్సిలో 3000 ఉపాధ్యాయ ఉద్యోగాలను భర్తీ చేసే సూచనలున్నాయి. వీటి సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా లేకపోలేదు. అయితే సిలబస్ ఏంటి అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే, ప్రస్తుత సిలబస్ ఆధారంగానే కొత్త డిఎస్సి విషయానికి వస్తే secondary grade, school assistant, PET తదితర పోస్టులకు పోటీ పడేవారు ఏ సిలబస్తో సంసిద్ధంగా ఉండాలనే మీమాంసలో ఉన్నారు. దీనిపై కూడా డిఎస్సి నియామక విభాగం స్పష్టతనిచ్చింది. ఇప్పుడున్న పాఠ్యాంశాలనే చదువుకుంటే సరిపోతుందని ఆ విభాగ ఉన్నతాధికారులు చెబుతున్నారు. సెకండ్ గ్రేడ్కు పోటీ పడేవారు మూడో తరగతి నుంచి 10వ తరగతి వరకు, స్కూల్ అసిస్టెంట్లకు పోటీ పడేవారైతే మూడో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు సిలబస్ వరకు చదువుకుంటే సరిపోతుందని వారు వివరిస్తున్నారు. సో ఎట్టకేలకైతే ప్రభుత్వం మరొక డిఎస్సి ప్రకటన వేయడానికి సిద్ధంగా ఉన్నట్లు, 3000 పోస్టులు పైగా నోటిఫికేషన్ ఉన్నట్లయితే సమాచారం అందుతూ ఉంది. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులు బాగా ప్రిపేర్ కాగలరు.